Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? మీ అందరి కొరకు తప్పక ప్రార్థిస్తూ ఉన్నాం, ప్రార్థన చేస్తూ ఉంటాం. రండి, నేటి Hebron క్యాలెండర్ వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 14వ వచనాన్ని మధ్య భాగం, నిశ్చయముగా నీ మధ్య దేవుడున్నాడు, మరి ఏ దేవుడునూ లేడు, ఆయన తప్ప ఏ దేవుడు లేడు అని చెప్పుచు నీకు విన్నపము చేసెదరు. నా ప్రియ సహోదరులారా, నిశ్చయముగా నీ మధ్య దేవుడు ఉన్నాడు, మరి ఏ దేవుడు? యాకోబును ఏ దేవుడైతే దర్శించాడో, ఒంటరిగా నిరాశలో ఉన్నప్పుడు ఏ దేవుడైతే దర్శించాడో ఆ దేవుడు, అబ్రహామును ఏ దేవుడైతే పిలిచాడో ఆ దేవుడు. అంత మాత్రమే కాదు, ప్రతి చల్లపూట ఆదామవ్వలతో ఏ దేవుడైతే ఉన్నాడో, అవయవ నిర్మాణకుడు ఎవరైతే ఉన్నాడో ఆ దేవుడు, ఆకాశమునకును భూమికిని సృష్టికర్త, దానికి ఆకారాన్ని ఏర్పాటు చేసినవాడు, మానవుని యొక్క జన్మకు కారణభూతుడు ఆ దేవుడు. అర్థమవుతుందా? అంటే ఏ దేవుడండి భూమి మీద ఉండేది, సృష్టిలో ఉండేదంటే, ఏ దేవుడైతే మనల్ని తయారు చేశాడో, ఏ దేవుడైతే మనల్ని నిర్మించాడో, మన నాసికారంధ్రంలో జీవవాయువు ఊదుతూ వచ్చాడో ఆ దేవుడు, మన జీవితాన్ని మార్చిన దేవుడు, మన బ్రతుక్కి ఆధారం ఇచ్చిన దేవుడు, నిజమైన దేవుడు, నిత్య జీవమై ఉన్నవాడు, సర్వాధికారైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు. అంటే ఎన్ని ఎందుకు చెప్తున్నానంటే, ప్రతిదానికి ఇప్పుడు ఒక నోటు తీసుకుందాం అనుకోండి, 500 రూపాయల నోటు, ఏ నోటన్నా కానివ్వండి, మంచిది ఉంది, డూప్లికేట్ కూడా ఉంది. అంటే దైవత్వ విషయంలో కూడా డూప్లికేట్లు వచ్చినాయి, భక్తి విషయంలో డూప్లికేట్ ఉంది. ప్రతిదీ కూడా చూడండి, మీరు వాడే ప్రతి వస్తువు కూడా, ప్రతిదీ కూడా ఒరిజినల్ ఉంటుంది, డూప్లికేట్ కూడా ఉంటుంది. అలాగే సైతాను సంబంధమైన ప్రభావము చేత డూప్లికేట్ కూడా, మంచి సేవకులు ఉంటారు. ఈవెన్ ఈ సేవకులు కూడా సంఘాలను పాడు చేసే చెడ్డవాళ్ళు కూడా ఉంటారు. మంచి పరిచారకులు ఉంటారు. అయితే ప్రతి వ్యవస్థలో ముఖ్యంగా ఒకవేళ క్రైస్తవ సంఘాన్ని తీసుకుంటే వెలుగుదూత వేసుకొని వచ్చిన వారు కూడా ఉంటారు ఖచ్చితంగా. వేషం వేసుకొని ఉంటారు, వాళ్ళని కనుక్కోలేం. నిద్రపోతున్ననైనా లేపొచ్చేమో కానీ నిద్రపోతున్నట్టు నటించేవాడిని అసలు లేపలేం. నిజమా కాదంటారా? అబద్ధం అంటారా? కాబట్టి ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, నిశ్చయముగా నీ మధ్య దేవుడు, మరి ఏ దేవుడు లేడు, నీ మధ్య దేవుడు ఉన్నాడు. నా ప్రియ సహోదరులరా, దేవుడు మన మధ్య లేకపోతే, భూమికి ఆకాశానికి మధ్య యేసు ప్రభు వచ్చాడు. దానికంటే ముందుగా పాపాత్ములైన మానవుల మధ్యకు వచ్చాడు. పాపాత్ములైన మానవుల మధ్య, శిష్యుల మధ్యకు వచ్చాడు. అంటే ఆయన మధ్యవర్తిగా పాపం అనే ఆ మధ్య గోడను పడగొట్టడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చాడనేది సత్యము. దేవుడు మన మధ్య లేకపోతే మన జీవితాలు ఎంతో పాడైపోతాయి. దేవుడు మన జీవితంలో లేకపోతే, అర్థమవుతుందా? అవునండి. సంఖ్యాకాండం 14వ అధ్యాయంలో నేను ఒక మాట చదువుతాను. దేవుడు మన మధ్య లేకపోతే మన జీవితాలు ఎంత భయానకమైన పరిస్థితులకు వెళ్తాయంటే మనం బాగా అర్థం చేసుకోవాలి. దేవుడు మన మధ్య తప్పకుండా ఉండాలి. ఈ దినాల్లో దైవ భయం లేకుండా ఇష్టానుసారంగా తిరుగుతూ వారికి నచ్చిన మార్గంలో జీవిస్తున్నటువంటి వారిని ఏమంటారు? అర్థమవుతుందా? దేవుడు మన మధ్య ఖచ్చితంగా ఆయన సింహాసనాసీనుడై ఉండాలి. ఆయన మన మధ్య లేకపోతే మన జీవితాలు ఎంత భయానకమైన పరిస్థితులోకి వెళ్తాయంటే, నేను ఒక మాట చదువుతాను. 14వ అధ్యాయము 11వ వచనం. యెహోవా, ఎన్నాళ్ళ వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యము చేయుదురు? ఎన్నాళ్ళ వరకు నేను వారి మధ్యను చేసిన సూచక్రియలన్నింటినీ చూచి నన్ను నమ్మకయుందురు? అర్థమవుతుందా? ఎన్నాళ్ళ మటుకు ఈ ప్రజలను, అంటే వారి మధ్య నేను ఉన్నాను, అయినా వారు నన్ను ఏం చేస్తున్నారు? అలక్ష్యం చేస్తున్నారు. దేవుడు మన మధ్య లేకపోతే ఎంత భయానకమైన పరిస్థితులు జరుగుతాయో తెలుసా? అవునండి.
దేవుడు ఎంత మంచి దేవుడు అంటే, నేను మరొక మాట కూడా మీకు చదివి వినిపిస్తాను. ఆయన ఎంత ప్రేమ గలవాడో, మన ఎడల ఆయనకున్న ఉన్నత ఉద్దేశాలు ఎంత ఉన్నతమైనవో. రండి, లేవీకాండము 26వ అధ్యాయము, లేవీకాండము 26వ అధ్యాయము, 26వ అధ్యాయము 11వ వచనం. నా మందిరం మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనసు అసహ్యపడదు, నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుణ్ణి ఎందును, మీరు నాకు ప్రజలయ్యుందురు. నేను మీ మధ్య నడిచెదను అంటే మన మధ్య ఉన్నాడు, మనతో ఉన్నాడు. అందుకే శత్రువైన సాతాను పారిపోతున్నాడు. దేవుడు మన మధ్య లేకపోతే, మనతో లేకపోతే పరిస్థితి ఎలా ఉంటుందంటే తారుమారైపోద్ది. ఆ రోజు ఇశ్రాయేలు మధ్య దేవుడు లేకపోతే, ఇశ్రాయేలు ఎర్ర సముద్రం మధ్య నడిచినారంటే ఆయన ఉన్నాడు కాబట్టి నడిచారు, లేకపోతే అది పాసిబుల్ అవుద్దా చెప్పండి? ఇశ్రాయేలు దరిదాపు 6 లక్షల మంది, ఒకవేళ ఒక్కొక్క పిల్లవాడిని వేసుకున్నా, తన భార్యను వేసుకున్న దరిదాపు సరే ఒక 12, 20 లక్ష, 18 లక్షలు వేసుకోండి. అంతమంది ప్రజలు నిజంగా ఎర్ర సముద్రం మధ్య దాటాలంటే సామాన్యమైన పనే. దేవుడు వారి మధ్య ఉండబట్టే అన్ని గొప్ప కార్యాలు చూడగలిగారు. అర్థమైందా? ఈరోజు ఒక మాట చెప్తున్నాను, నింగికి నేలకు మధ్య యేసుక్రీస్తు ప్రభువారి శిలువ మీద వేలాడబట్టే పాపులమైన నీకు నాకు పరదేశం లభిస్తూ వచ్చింది, పరలోకం లభిస్తూ వచ్చింది. ఆయన మన మధ్య ఉన్నాడు, భయపడద్దు. చాలామంది కలవరపడుతూ ఉంటారు, దేవుడు ఉన్నాడా లేదా, ఇంతకు దేవుడు ఉన్నాడా లేదా, ఇంతకు దేవుడు ఉన్నాడా లేదా. ఆ రోజులు కూడా ఇశ్రాయేలు శోధించారు దేవుణ్ణి. దేవుడు ఉన్నాడా లేదా, దేవుడు ఉన్నాడా లేదా. ఆయన లేకపోతే మనం ఏడ బ్రతకగలమండి? ఈ సృష్టి అంతా కూడా ఆయనతో మమేకమై ఉంది. ఆయన లేకుండా ఏది లేదు, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా ఏది కలగలేదు. ఆయనతో నిర్మించబడి ఉంది. ఆయన సర్వంలో ఉండేవాడు. అర్థమవుతుందా? అవసరమైతే నీ హృదయం ఆయనకిస్తే నీ హృదయంలో కూడా ఉంటాడు, నీ హృదయంలో కూడా ఉంటాడు. కాబట్టి మన మధ్య దేవుడు ఉన్నాడు. కాబట్టి ఆ దేవాతి దేవుడు మన మధ్య ఉండడం మనకెంత ఆశీర్వాదం అంటే, నేను ఒక్క సందర్భాన్ని మీకు చెప్పి ముగిస్తాను. దేవుడు మన మధ్య ఉండడం ద్వారా మనకు కలుగుతున్నటువంటి అద్భుతమైన ఆశీర్వాదం, ఆయన మన మధ్య ఉండుట ద్వారా. కాబట్టి ఏ దేవుడైతే నిన్ను నన్ను సృజించినాడో, ఏ దేవుడైతే నిన్ను నన్ను నీకు నాకు రూపును ఏర్పరిచినాడో, ఏ దేవుడైతే నీ కోసం నా కోసం పరలోకం నుండి భూలోకానికి వచ్చాడో, ఏ దేవుడైతే నీ కొరకు నా కొరకు మరణించాడో, ఏ దేవుడైతే నీ నా పాప జీవితాన్ని, పతనమవుతున్న జీవితాన్ని, పాడైన జీవితాన్ని బాగు చేయడానికి ఈ భూమి మీదకి వచ్చాడో ఆ దేవుడు, ఆ దేవుడండి. ఈ మాట నేను చదవడానికి చాలా సంతోషిస్తున్నాను. మన మధ్య దేవుడి నుండి ద్వారా రండి. యోహాను సువార్త 8వ అధ్యాయము, 8వ అధ్యాయము, 8వ అధ్యాయము. ఈ భాగంలో ఒక పాపాత్మురాలైన స్త్రీ ఉంటుంది. చాలామంది ప్రజలు ఉంటారు. అక్కడ చూడండి 3వ వచనం. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్యను నిలబెట్టారు. ఈ మధ్యవర్తి లేకపోతే ఆమె పరిస్థితి ఘోరమే. ఈ నిజమైన దేవుడు లేకపోతే, పాపాన్ని క్షమించగలిగే దేవుడు, పాపులను పరిశుద్ధులుగా మార్చగలిగే దేవుడు లేకపోతే ఆమె పరిస్థితి ఏంటి? ఆమె జీవితం ఏంటి? నిజంగా యేసుప్రభు మధ్యవర్తిగా లేకపోతే మానవుని యొక్క జీవితం ఎంత అంధకారం, ఎంత అంధకారం అండి, ఎంత అంధకారం. మధ్యను తీసుకొచ్చి నిలబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడిన అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రం మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినా నీవేమి చెప్పుచున్నావని ఆయన అడిగిరి. ఆయన మీద నేరం మోపలు ఆయన శోధించుచు ఇలాగడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వేలుతో ఏమో రాయుచుండెను. వారు ఆయన్ను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరలా వంగి నేల మీద రాయుచుండెను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకరు బయటకు వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను. ఆ స్త్రీ మధ్యను నిలువబడి ఉండెను. ఆ స్త్రీ మధ్యను నిలబడి ఉండెను. అక్కడ యేసు ప్రభు ఉన్నాడు. అర్థమవుతుందా? ఆ మధ్యవర్తి లేకపోతే ఆమెను చంపేసేవాళ్ళు, ఆయన మీద ఎన్నెన్నో నేరాలు మోపేవాళ్ళు. అంటే ఈమె పాపం చేసింది, ఈమె చంపేస్తాం రాళ్ళు, నువ్వేం చెప్తావు చెప్పు. యేసుప్రభు ఒకటే చెప్పాడు, మీలో పాపం లేనివాడు ఆమె మీద రాయండి. ఈరోజు పాపం లేనివాడు ఎవడు? యేసుక్రీస్తు రక్తంలో కడుక్కున్న తర్వాత ఏదో కొద్ది గొప్ప మార్పు చెందామేమో కానీ మన గతమంతా కూడా ఈరోజు అవకాశం ఇస్తే అందరి గురించి మాట్లాడతాం మనం, మన గురించి మనం మాట్లాడుకోం. మన బతికేంటి, మన జీవితం ఏంటి? ఈరోజు గొప్ప గొప్ప వాళ్ళు కూడా, సేవకులు కూడా ఇతరులను విమర్శించడానికి దిగిపోతున్నారు. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. మన పరిస్థితి, మన బ్రతికేంటి తెలుసుకోవాలి మనం. ఒకవేళ యేసు ప్రభు లేకపోతే ఆమె పరిస్థితి ఏంది?
నిజంగా నా ప్రియ సహోదరులారా, చెప్పాడు యేసుప్రభువారు, అమ్మా నేను నీకు శిక్ష విధింపను, నువ్వు వెళ్ళి పాపం చేయకు, నువ్వు వెళ్ళి పాపం చేయొద్దమ్మా. కాబట్టి మన మధ్యనే ఉండి, మనతో ఉండి మనల్ని కాపాడుతూ, రక్షిస్తూ, సంరక్షిస్తున్న ఈ ప్రాణప్రియుడు ఎంత గొప్పవాడు. మరి మన మధ్యనే జెఫన్యా గ్రంథంలో అయితే ఒక మాట ఉంటుంది, ఆ ఒక్క మాట చదివి ప్రార్థన చేస్తాను. ఒకవేళ ఆ స్త్రీ దగ్గర యేసుప్రభు లేకపోతే పరిస్థితి ఏంటి? మిగతా ఎవరున్నా కానీ ఆ చంపేయండి అనేవాళ్ళేమో. ఎవరున్నా, అర్థమైందా? 3వ అధ్యాయం, జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం, 3వ అధ్యాయము 15వ వచనం నేను అవసరమైన భాగాలు చదువుతాను. ఇశ్రాయేలీల రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయం సంభవింపదు. ఆ దినమున జనులు మీతో ఇట్లందురు, యెరూషలేము భయపడకుము, సీయోను ధైర్యం తెచ్చుకోము, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్ము రక్షించును, ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతం వహించి నీ అందలి సంతోషం చేత ఆయన హర్షించును. ఆయన నీ మధ్య ఉన్నాడు. ఆయన యెహోవా మీ మధ్య ఉన్నాడు, రాజై ఉన్నాడు. ఆయన మన మధ్య ఉన్నాడు కాబట్టి మనకు ఏం తీసుకొస్తున్నాడు? ఆ కాలమున నిన్ను హింస పెట్టిన వారిని నేను శిక్షింతును, కుంటుచు నడుచు వారిని రక్షింతును, చెదరగొట్టిన వారిని సమకూర్చుదును. ఏ దేశంలో వారు అవమానం నొందిరో అక్కడెల్లా నేను వారి ఖ్యాతిని మంచి పేరును కలగజేసేదను. దేవుడు మంచి పేరు ఇస్తాడట. ఆయన మన మధ్య ఉంటే మనకు మంచి పేరు. మన హృదయాల్లో, మన జీవితాల్లో దేవుడు మనలో ఉంటే మనకెంతో మంచి పేరండి. కాబట్టి ఇంత మంచి దేవుణ్ణి, సృష్టికర్త అయిన దేవుణ్ణి, పాపులను పరిశుద్ధులుగా మార్చగల దేవుణ్ణి, పరలోకం చేర్చగల ఈ పరమాత్ముడైన దేవుణ్ణి, పాపము లేని దేవుడు యేసు ప్రభువారు, పాపం లేనివాడు. ఈ దేవుడు మన మధ్య ఉన్నాడు. ఎవరైతే ఆయన నమ్ముతారో, ఆయన సేవిస్తారో వారికి పరలోకం ఉంది. ఇక ఏమి లేదు అంటే మరణం ఇక లేదు. ఏం లేదు, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుట ద్వారా ఇక రెండో మరణం అనగా పాతాళము ఇక లేదు. యెషయా గ్రంథం 25వ అధ్యాయము 8వ వచనం, మరెన్నడు ఉండకుండా మరణం ఆయన మృంగివేయును, ప్రభువైన యెహోవా ప్రతి వారి ముఖం మీద ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణం ఇక లేదు, ఆయన మృంగివేశాడు. మరణం ఇక లేదు, మరణం ఇక లేదు. కాబట్టి నా ప్రియ సహోదరులారా, చక్కగా ప్రభుని సేవిద్దాం. ఆ ప్రభు మన మధ్య ఉండునట్లుగా, ఆ రోజు ఇశ్రాయేలు మధ్య కొన్ని పరిస్థితులను బట్టి ఉండలేకపోయాడు. ఏ దేవుడైతే మన మధ్య ఉన్నాడో ఆ సృష్టికర్త అయిన దేవుణ్ణి మనం ఘనపరచునట్లుగా ప్రభు మనకు సహాయం చేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. నువ్వు మా మధ్య ఉన్నందుకై స్తుతిస్తూ ఘనపరుస్తూ మా ప్రియ కుటుంబాలన్నీ కూడా దీవించండి. కొంతమంది ప్రార్థన అవసరాలు కోరుతూ వచ్చారు, వారి అవసరాలు కూడా తీర్చండి. చెల్లి లీలావతి కొరకై సంతానం దయచేయండి. రామనాయుడు గారి కుటుంబాన్ని ఆదరించండి. నాయన హదస్సా జాన్సన్ వివాహం చక్కగా జరుగుటకు కూడా సహాయం చేయండి. నాయన శుభలక్ష్మి గారు కోర్టు కేసు, ఏసేబన్న కోర్టు కేసును కూడా జ్ఞాపకం చేసుకొని మీరే కృప చూపమని ప్రార్థన చేస్తున్నాను. నాయన నా ప్రభా, నాయన పాల్ మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఈ విధంగా గతంలో ప్రార్థన అవసరాలు కోరిన మా ప్రియులందరి కొరకై చెల్లి కేజీఆర్ కుటుంబాన్ని కూడా ఆదరించి మీరే మహిమ పొందమని అందరినీ కూడా దీవించండి. నువ్వు మా మధ్య ఉన్నావు నాయన, నువ్వు మమ్మల్ని ఆదరించే దేవుడు, కృప చూపే దేవుడు ఎందుకు స్తుతిస్తూ, నాయన మమ్మల్ని మాకు ఖ్యాతిని మంచి పేరుని ఇచ్చే దేవుడు ఎందుకు నిన్ను ఘనపరుస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.